కానీ సింధూరకి నిజం తెలిసిపోయింది. చంచలమ్మకు నిజం చెప్తుంది. చంటి సింధూరకి పిల్లలు పుట్టేవరకైనా ఈ నిజం బయటకు రాకుండా ఉండాలనుకున్నాను అని సత్యవతి అనుకుంటూ ఉండగా శ్రీరాములు సత్యవతి దగ్గరికి వస్తాడు. నిజం చెప్పు, సింధూరకి నిజం చెప్పావు కదా అంటాడు శ్రీరాములు. లేదయ్య గారు, నేను నిజం చెప్పలేదు అని సత్యవతి అంటూ ఉంటుంది. నువ్వు నిజం చెప్పావులే అని అక్కడే ఉన్న కత్తెర తీసుకుని సత్యవతికి గురి పెడతాడు శ్రీరాములు. ఆ సింధూర నా డైరీని అంతా చదివి నిజం మొత్తం తెలుసుకుంది. తర్వాత నీ దగ్గరికి వచ్చి మాట్లాడింది. నువ్వు ఏం చెప్పావో చెప్పు, అయినా ఏం పర్వాలేదు, నాకేం నష్టం ఉండదు. కానీ నిజం తెలిసిన మరుక్షణం నువ్వు సొంత కొడుకులా పెంచుకున్న చంటిగాడు శవంలా మారుతాడు అని సత్యవతిని కత్తెరతో బెదిరిస్తున్నప్పుడు విజయమ్మ చూస్తుంది. సత్యవతి శ్రీరాముల మాటలు విని చంటి తన కొడుకు కాదు అని చంచలమ్మ కొడుకని తెలుసుకొని చాలా బాధపడుతుంది. తరువాత శ్రీరాములు రౌడీలకి ఫోన్ చేసి సింధూరని చంచలమ్మకు నిజం చెప్పేలోపు చంపమని చెప్తాడు. అలాగే అని సింధూరని ఫాలో అవుతారు రౌడీలు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.